రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పట్ల, ప్రధానంగా కార్మికుల పట్ల ఆయన చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు చాలా దారుణం, ఖండించదగ్గ అంశం అది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది భారతదేశ వ్యాప్తంగా గర్వించదగ్గ కర్మాగారం. పోరాటాలు, ఉద్యమాల ఫలితంగా వచ్చింది. ముప్పై రెండు మంది ప్రాణాలు బలిగొనడమే కాకుండా వేలాది మంది రైతులు తమ ఇల్లు భూములు త్యాగం చేయడంతో ఈ కంపెనీ ఆవిర్భవించింది. ఆనాడు కేంద్ర ప్రభుత్వం కూడా మిగతా స్టీల్ ప్లాంట్ కాకుండా ఇది పోరాట సాధించుకున్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మొట్టమొదటి నుంచి కూడా బాలారిష్టాలు వస్తూనే ఉన్నాయి. వాటన్నింటినీ అధిగమించి ముందుకెళ్తున్నాం. కంపెనీలో ఎటువంటి ఒక మైన్స్కి సహకార ఇవ్వలేకపోయినా మొదటి దశలో మూడు మిలియన్ టన్నుల స్థాయిలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి వాళ్ళు ఐదు వేల రూపాయలు కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే మనం యాభై వేల కోట్ల రూపాయలు వివిధ పన్నుల రూపంలో కేంద్ర ప్రభుత్వానికి చెల్లించడం జరిగింది. సకాలంలో రాష్ట్రానికి కానీ కేంద్రానికి కానీ వివిధ రూపాల్లో పన్నులు చెల్లించిన సంస్థ ఏదైనా ఉందంటే అది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మాత్రమే. మిగతా స్టీల్ ప్లాంట్, మిగతా కంపెనీలు, ప్రైవేట్ కంపెనీలు ఎవరైనా ఈ విధంగా చేయగలరా? అటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పట్ల మరి మూడు మిలియన్ టన్నుల స్థాయిలో గవర్నమెంట్ ఏదైతే నిర్దేశించారో ఆ యొక్క లక్ష్యాన్ని అధిగమించి నూట ఇరవై శాతం నూట ముప్పై శాతం మరి ఉత్పత్తి తీసి గవర్నమెంట్ కట్టేసి బ్యాంకులకు కట్టి నికర పన్నెండు వేల కోట్ల రూపాయలు రిజర్వ్ ఫండ్ ఉంటే ఆ రిజర్వ్ ఫండ్ మళ్ళీ మనం ఎక్స్పాన్షన్లో పెట్టడం జరిగింది. బ్యాంకుల నుంచి పదిహేడు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అప్పులు తీసుకొచ్చి ఎక్స్పాన్షన్ తీసుకొచ్చాం. ఎక్స్పాన్షన్లో ఏమి ఇచ్చారు? మొదటి దశలో ఏదైతే వైర్ రాడ్స్ ఉన్నాయో, ఛానల్స్ ఉన్నాయో అవే సేమ్ ఉత్పత్తులకు మళ్ళీ రెండో స్థాయిలో ఇచ్చారు తప్ప ఒక సీమ్లెస్ ట్యూబ్ మిల్ కానివ్వండి, యూనివర్సిటీ బీమ్ మిల్ కానివ్వండి, లేదంటే వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్ ఏది కూడా గిరాకీ వచ్చేటువంటి మిల్స్ ఏవి పెట్టకుండా సేమ్ ప్రోడక్ట్స్ పెట్టడం వల్ల ఎక్కడ లాభాలు వస్తాయి? ఈరోజు రా మెటీరియల్కి అరవై శాతం అయిపోతుంది. కార్మిక వర్గానికి ఇచ్చింది తొమ్మిది శాతం నుంచి పది శాతం మాత్రమే. ఈరోజు మీరే అన్నారు ముఖ్యమంత్రి హోదాలో మీరు ఆ మధ్యకాలంలో మీరు కింద నెలలో ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారు? కింద సెప్టెంబర్లో ముప్పై శాతం ఉండేది, దాని డెబ్బై రెండు శాతం వెళ్ళిందన్నారు. ఈ రోజు అది నిజమే, ఈరోజు ఎనభై శాతం వెళ్ళింది. కింద నెలకి ఈరోజు చూసినట్టు మళ్ళీ ప్రొడక్షన్ పెరిగింది. కింద సెప్టెంబర్లో ముప్పై శాతం ఉంది, కానీ ఈరోజు ఎనభై శాతం ఉంది. మరి ఎనభై శాతం మరి వచ్చిందంటే ఏ విధంగా వచ్చింది? ఎవరు పనిచేయకుండా వచ్చిందా? ఇంటి పడుకుంటే జీతాలు ఇస్తారా అని చెప్పేటువంటిది ముఖ్యమంత్రి స్థాయిలో ఆ విధంగా మాట్లాడడం చాలా బాధ అనిపించింది. ఇది telugu జాతిని, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకాన్ని వాళ్ళ గొంతు కోసినట్టు పరిస్థితుంది. ఇది మొత్తం యావత్ కార్మిక వర్గాన్ని, భారతదేశంలో కార్మిక వర్గాన్ని అవమానపరిచేట్టు మేము భావిస్తున్నాం. ఆ వ్యాఖ్యలు ఆయన ఉపసంహరించుకోవాలి. అవసరమైతే కార్మిక వర్గాన్ని ఆయన క్షమాపణ చెప్పాల్సి ఉంది. ఎందువల్ల ముఖ్యమంత్రి హోదాలో ఆ విధంగా మాట్లాడితే మేము బాధపడడం కాకుండా ప్రజలందరూ కూడా తప్పుడు సంకే సంకేతాలు వెళ్తాయి. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో మీరు ఏంటి ఒక ప్యాకేజ్ ఇచ్చారని చెప్పారు.
మరి ప్యాకేజ్ ఇచ్చి ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ లేదంటున్నప్పుడు మీరు ఇది మీ వాటా ఏమైనా ఉంది ఇందులోని? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉందా? అది నూటి నూరు శాతం కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంది. ఇది కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఒకటి తేదీన ప్రైవేటీకరణ చేస్తున్నాము లేదా అమ్మేస్తామని చెప్పేటది నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయాన్ని ఈ రోజు ఉపసంహరించుకోలేదు. మీరు చెప్తున్నారు నూటి నూరు శాతం ఉన్నటువంటి కంపెనీ గవర్నమెంట్ కంపెనీ. ఆ గవర్నమెంట్ కంపెనీ వాళ్ళు చెప్పకుండా ఈరోజు మరి ఈ విధంగా ఒక కపటాటు వ్యవహారాలు చేయడం అనేది మంచి పద్ధతి కాదు ఇది. ఎందుకంటే ఛత్తీస్గఢ్లో నగర్నార్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తున్నప్పుడు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వచ్చి చెప్పారే, మేము స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయమని. ఈరోజు మా మోడీ గారు ఎందుకు చెప్పరు, అమిత్ షా గారు ఎందుకు చెప్పరు, లేదా ఇంకోటి ఎందుకు చెప్పరు? మీరు ఒక మంచి ఉద్దేశం చెప్పారు, ఈ యొక్క కంపెనీ ఏంటో ప్యాకేజ్ ఇస్తూ పదిసార్లు ఇవ్వాలంటే ఎవరిస్తే గవర్నమెంట్ కంపెనీ, ఎవరు సొంత కంపెనీ కాదు. ఈరోజు కంపెనీ కాబట్టి ఇన్ని రోజు ఇన్ని వేల కోట్ల రూపాయలు కట్టగలిగింది. ఏదైనా ప్రైవేట్ కంపెనీ వాడు ఏం కట్టాడా? వాళ్ళు ఉన్నటువంటి లావాదేవీలన్నీ కూడా ఏదైతే బ్యాంకులను తీసుకుని రైట్ ఆఫ్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. కానీ కంపెనీలో ఒక పద్ధతి ప్రకారంగా బ్యాంకుల ద్వారా తీసుకున్న రుణాలకు అప్పు కట్టి గవర్నమెంట్ డివిడెండ్లు ఇచ్చి అనేక రకాల ట్యాక్స్ జిఎస్టీలు కట్టి చేయగలిగినారు. సరే, కార్మికులు ప్రతిసారి ఇవ్వాలంటే మీరు ఇచ్చిన మన ప్యాకేజీలో ఒక పైసా ఇచ్చారు కార్మికుడికి ఏమైనా? వచ్చిన ప్యాకేజ్ అంతా కూడా మీరు జిఎస్టీలు కట్టడానికి ఆ బ్యాంకుకి అప్పు చేయడం సరిపోయింది. సరే, బ్యాంకుకి అప్పు చేస్తే మళ్ళీ కొత్త లోన్స్ వచ్చే కర్మ కర్మాగారం నడుస్తుంది, ఎనభై శాతం ముందుకెళ్తుంది. కార్మికులు రిక్రూట్మెంట్ లేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఒక కార్మికుడు ఒక ముగ్గురు చేయాల్సిన పని చేస్తున్నారు. మీరు రండి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లకు వచ్చి చూడండి, కోకోవర్స్లో కానీ, సెంట్రల్ ప్లాంట్లో కానీ, సిఆర్ఎంపీ కానీ, ఆర్ఎంహెచ్ కానీ, లేదా టీపీపీ కానీ, ఎస్ఎంఎస్ కానీ, ఇట్లాంటి ఏరియాల్లో కార్మికులు ఏ విధంగా కష్టపడి పనిచేస్తున్నారు, వాళ్ళ తాలూకా పరిస్థితులు ఎలాగున్నాయి, వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు అనేది మీరు గమనించాలి. మీకు ఎవరు చెప్పారు తప్పుడు ఇన్ఫర్మేషన్? మీకు సీఎండీ చెప్పారా, లేదా సెక్రటరీ చెప్పారా, లేదా ఎవరు మినిస్టర్ గారు steelminister చెప్పారా? మీకు ఎవరు చెప్పారు మొత్తం తప్పుడు ఇన్ఫర్మేషన్ అంతా కూడా? అటువంటి వారి సమక్షం మనకు మీటింగ్ పెట్టింది. కార్మిక సంఘాలు పిలిచి, లేదా అధికారులు పిలిచి, అవసరం అనుకుంటే పత్రికలు కూడా పిలిచి మీరు మీటింగ్ పెట్టండి, విలేకరులు కూడా. ఆ విధమైన సమక్షంలో పిలిస్తే మీకు తెలుస్తుంది. వాళ్ళు మీరేమాత్రం ఏ రోజు మీటింగ్లు పెట్టకుండా ఒక కార్మిక శాఖ మా చెప్పాడు, కేంద్ర మంత్రుల పేరు, కేంద్ర కార్యదర్శి పేరు, ఆఖరికి యాజమాన్యం కూడా ఏం జరుగుతుందో చెప్పరు, మొత్తం ఇష్టానుసారం చేస్తారు. ఆఖరికి ఒక సర్క్యులర్ జారీ చేశారు నిన్న, ఉత్పత్తి లింక్ అనేది. ఏ సర్వీస్ కండిషన్ ఎక్కడ ఉందా? స్టీల్ ప్లాంట్ లో జాయిన్ అయినప్పుడు ఈ విధంగా చేయాలని చెప్పేట మీకు ఒక స్టాండింగ్ ఆర్డర్స్, సర్వీస్ కండిషన్స్, లేదా అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చినప్పుడు అందులో కండిషన్లు పెట్టారు. ఇది అలా కాకుండా మీరు ఈ ఇంత ఉత్పత్తి చేస్తే ఇంత ఇస్తామని చెప్పేటంటే ఇన్ని మూటలు మోస్తే ఎంత, ఇంత వేస్తా అంటే చెప్పేటండి కాదా? కార్మికులు వచ్చింది పని చేయడానికే, మేనేజ్మెంట్ మీరు సరి చేయాలా, యాజమాన్యం నువ్వు సరి లేకపోతే ఇబ్బందులు వస్తాయి, దాన్ని ముందుకు తీసుకెళ్లాలా. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీరు మైన్స్ ఇచ్చుంటే బాగా రాదు కదా. మిగతా స్టీల్ ప్లాంట్ పదిహేను వందల రూపాయల నుంచి రెండు వేలు ఖర్చు పెడుతున్నాం టన్ను దగ్గర. ఇక్కడ సుమారు ఆరు వేల నుంచి ఏడు వేలు ఖర్చు పెడుతున్నాం. ఏడు వేలు ఖర్చు పెట్టినప్పుడు ఏ విధంగా వస్తుంది? మీరు అదే ఉత్పత్తి మళ్ళీ సెకండ్ రెండో దశలో కూడా మీరు అదే ప్రోడక్ట్స్ పెట్టారు. ఏమైనా ఉత్పత్తి మారిస్తే బాగుండేది. ఈరోజు మిగతా స్టీల్ ప్లాంట్ అన్ని లాభాలు వస్తున్నాయంటే మీకు ప్రభుత్వ రంగ సంస్థలు sail అవుతుంది, RINL అవుతుంది, ఇప్పుడు ఎన్ఎండిసి ఉంది.
మరి ఆ sail ఉన్నటువంటి ఎల్ఆర్ స్టీల్ ప్లాంట్ లాభాల్లో ఉందా? సేలం స్టీల్ ప్లాంట్ లాభాల్లో ఉందా? లేకపోతే ఇంకేమైనా చిన్న చిన్న యూఎస్ లాభాల్లో ఉందా? అవన్నీ కూడా నష్టాల్లో ఉన్నాయి కదా. ఒక sail పెద్ద కంపెనీ కాబట్టి దాన్ని అలా కొట్టుకుపోతుంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా sail ఉండేది కదా. ఆ sail నుంచి విడదీసి వేరే కంపెనీ పెట్టారు. ఈ కంపెనీకి మైన్స్ చదవడం మానేసి మీరు అందరూ ఎంపీలు ప్రతినిధి బృందం పంపించి మీరు మళ్ళా ఏమో ఆర్సెలర్ మిట్టల్ కావాలని అడుగుతున్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం అడగరు. ఏమనుకోవాలి ఈ వైఖరిని అంతా?
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన VizagSteelFamily YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.